ఫ్రెండ్స్, తివ్వరం మేకలు గొర్రెలు ఉండే బజార్కి వచ్చాం మనం. ఈ బజార్లో మనకి మేకలు కావాలన్నా గొర్రెలు కావాలన్నా కొంచెం రీజనబుల్గా, అంటే చాలా రీజనబుల్గా డైరెక్ట్గా రైతులే ఇక్కడికి తీసుకొచ్చి అమ్మడం జరుగుతుంటుంది అనమాట. మంచి గొర్రెపోతులు అంటే పెద్ద పెద్ద కొమ్ములను గొర్రెపోతులు, చాలా అంటే చాలా ఇంచుమించు ఒక ఒక రెండు మూడు నాలుగు ఐదు కలర్స్, అంటే బ్లాక్, ఎల్లో ఇట్లాంటి మిక్సింగ్ కలర్స్ కూడా ఉంటాయండి. చాలా కలర్ ఎక్కువ బ్రౌన్ గొర్రెలు, ఒక వైట్ గొర్రెలు చాలా ఎక్కువగా ఉంటాయండి. చూసాం, ఇవన్నీ ఫ్రెండ్లీ గొర్రెలు అనమాట, ఒకే దగ్గర పెరిగినవి. ఇక్కడ కూడా రైతులు కూడా చాలా చక్కగా మంచి దానా వేసి పెంచుతూ ఉంటారు. చాలా రుచికరంగా మాంసం తింటే కనుక చాలా అంటే చాలా రుచికరంగా ఉంటుంది. అంటే మనకి ఒకవేళ దసరా పండగలని, లేదంటే ఇంట్లో ఏమైనా మనం ఫె ఫెస్టివల్స్ చేసుకున్నా, లేదంటే ఏదైనా ఫంక్షన్స్ చేసుకున్నా, లేదంటే పెళ్లి ఫంక్షన్లు చేసుకున్నా, ఏది చేసుకున్నా ఇక్కడైతే గొర్రెలు అయితే కొంచెం రేట్ బాగా తక్కువ అనమాట. అంటే బాగా తక్కువ అంటే కొంచెం చవక. ఈ బజార్కి మనం వెళ్తే కనుక చాలా చవకగా ఉంటాయి. ఎందుకంటే ఒరిజినల్గా రైతులేనమాట, మారు బేరగాలు లేకుండా రైతులే పెంచుకొని వచ్చి ప్రతి శుక్రవారం, అంటే శుక్రవారం శుక్రవారం మాత్రమే జరుగుతుంటుంది ఈ బజారు. ఈ శుక్రవారం మనం కనుక వెళ్తే కనుక ఫ్రెండ్స్ మంచి అంటే చాలా మంచి గొర్రెలు దొరుకుతాయి అన్నమాట. అంటే ఇప్పుడు మనం ఫారం గొర్రెలు అని వస్తుంటాయి. అంటే ఫారాల్లో పెంచినవి ఏంటంటే ఇంజెక్షన్స్ చేసి ఆ గొర్రెల్ని మాంసాన్ని వృద్ధి కోసం చాలా మెడిసిన్స్ వాడతారన్నమాట. ఇవి ఏంటంటే ప్రకృతిగా పెరిగినటువంటి గొర్రెలు అనమాట. అక్కడ ఆ పల్లెలు చుట్టుపక్కల ఉన్న పల్లెటూరుల్లోనే పెరిగిన గొర్రెలన్నిటిని సంతకు తీసుకొచ్చి అమ్ముతారనమాట. ఈ సంత అయితే చాలా బాగుంటుంది. దేవరాపల్లి మండలంలోనే ఉంటుందండి ఈ సంత. నేను అడ్రస్ అది కూడా మీకు అయితే చెప్తానమాట. అడ్రస్ కూడా కిందన ఇస్తాను. అయితే మరి మనం తప్పనిసరిగా వస్తే కనుక మన ఇంట్లో ఏ ఫంక్షన్ అయినా సరే మంచి గొర్రెలు తినాలన్నా, మంచి మేకలు తినాలన్నా అది చాలా అంటే చాలా బాగుంటాయండి. ఎక్కువ మంది, చాలా ఎక్కువ మంది చాలా దూరాల నుండి కార్లు వేసుకొని, జీపులు వేసుకొని, అలాగే కొంతమంది చిన్న చిన్న వ్యాన్లు వేసుకొని, అంటే ఈ కో ఇక్కడున్న గొర్రెలే తీసుకెళ్ళి కూడా మళ్ళీ చాలామంది బిజినెస్ చేసుకొని, అంటే మాంసంగా చేసుకొని చేస్తారు. ఎన్ని గొర్రెలు అంటే అన్ని గొర్రెలు అండి, భలేగా ఉంటాయండి. ఎందుకంటే చిన్న పిల్లలు కూడా దొరుకుతాయండి. చిన్న చిన్న పిల్లలు మనం ఇంట్లో పెంచుకోవాలనుకోండి, ఫర్ సపోజ్ ఇంట్లో చిన్న మేక పిల్లని పెంచుకుందాం అనుకుంటున్నాం అనుకోండి, ఈ సంతకు వస్తే కనుక మేకలు దొరుకుతాయండి మనకి. చిన్న చిన్న మేక పిల్లలు కూడా దొరుకుతాయి అన్నమాట. అంటే పెంచుకోవడానికి కొంచెం అంటే సరదాగా ఇంట్లో పిల్లలు ఉన్న వాళ్ళు ఏంటంటే కొంచెం మేకను పెంచుకుంటే బాగుంటుంది అని ఒక ఫీల్తో పెంచుకునే వాళ్ళకైతే బాగుంటుంది. చూడండి మేకలన్నీ ఒకే జట్టు మేకలు అనమాట. ఇవన్నీ ఇలాగ ఉన్నాయంటే ఒకే జట్టు అంటే ఒక దగ్గర పెంచిన మేకలు ఇలాగ ఉంటాయన్నమాట. ఎందుకంటే సంతలోనే ఎక్కువ మంది ఉంటారు కదండి, ఇవి ఈ బ ఈ గొర్రెలు కొంచెం భయపడతాయి అన్నమాట. భయపడతాయి. చూడండి ఎంత జనం అంటే అంత జనం ఫుల్గా వస్తారండి. చాలా దూరాల నుండి వస్తారండి. విజయనగరం, ఇంకా కొంచెం కొంచెం దూరం దూరం ఊర్లలో కూడా వస్తారనమాట. మనకి ఏంటంటే మనం చూసుకొని అన్ని మేకల్ని చూసుకొని ఆరోగ్యంగా ఉన్నాయో లేవో చెక్ చేసుకొని మేకలను అయితే హ్యాపీగా కొనుక్కోవచ్చండి. మనం నచ్చిన రేట్ అండి. వాళ్ళు ఇరవై వేలు చెప్పని, ముప్పై వేలు చెప్పని, యాభై వేలు చెప్పని అండి, మనం ఐదు వేలు కన్నా అడగొచ్చండి. అంటే వాళ్ళకి ఇస్తే ఇస్తారు, లేకపోతే ఇవ్వరు. అంటే మనం మాత్రం మనకేంటంటే ఎంతకైనా అడుక్కునే స్వతంత్రం అయితే ఇక్కడ ఉంటుందండి. మేకలు మాత్రం చాలా అంటే చాలా ఆరోగ్యకరమైనటువంటి మేకలు అయితే ఇక్కడ అమ్మడం జరుగుతుందండి. మరి నేను ఎప్పుడు వచ్చినా సరే ఒకవేళ మా ఇంటి దగ్గర ఫంక్షన్ అయినా ఎవరి ఫంక్షన్ అయినా ఇక్కడికే వెళ్ళమంటాను అనమాట. ఇక్కడ సంతలో ఉన్న మేకలు చాలా అంటే చాలా మాంసం కూడా మీకు టేస్ట్ తెలిసిపోద్ది అనమాట. ఎందుకంటే టేస్ట్ మనం చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ప్రకృతిబద్ధంగా పెరిగిన మేకలు అనమాట. అంటే ఇంజక్షన్లు అవి వేయకుండా పెరగడం వల్ల ఏంటంటే మేక మాంసం కూడా చాలా అంటే చాలా బాగా టేస్ట్గా ఉంటుంది. నోట్లో పెడితే ముక్క కరిగిపోద్ది అన్నట్టుగా ఉంటుందండి. మరి ఏంటంటే ఇప్పుడు సంక్రాంతిలో మేము వచ్చాం అనమాట, మేకలు తీసుకుందాం. సంక్రాంతి అప్పుడు కొంచెం రేటు ఉంటుంది కదండి, మరి రైతులు కూడా బతకాలి కదా, వాళ్ళు కూడా బ్రతకాలి. అయినప్పటికీ ఒకటి ఒక చోటకెళ్ళి మనం ఇంకో రేట్ అడుగుతామా, మళ్ళీ ఇంకో దగ్గరికి వెళ్ళి రేట్ అడిగితే కనుక మనకి రేట్ అయితే తగ్గించిస్తారండి తప్పనిసరిగా. మీరు కనుక ఒక్కసారి వెళ్తే అంటే మార్నింగ్ ఫ్రెష్ మార్నింగ్ సిక్స్కి వెళ్ళిపోయారు అనుకోండి, సిక్స్కి వెళ్ళిపోతే మనం హ్యాపీగా సిక్స్కి వెళ్తే కనుక మనం కరెక్ట్గా అక్కడ సిక్స్కి ఉంటే మనకి మంచి మంచి మేకలు వస్తాయండి. అన్ని బేరాలు కుదుర్చుకొని మనం డబ్బులు ఏమి ఇచ్చే అవసరం లేదండి. ముందు మేకని మనకు నచ్చిన రేటుకి అడిగేసుకోవచ్చండి. ఇక్కడ ఒక చోట అడిగేసి, అక్కడో చోట అడిగేసి, అక్కడో చోట అడిగేసి అన్నీ మనం టాలీ చేసుకొని మనకి ఎక్కడ తక్కువ రేటు ఉంటే అక్కడ తీసుకోవచ్చండి. ఎవ్వరు కూడా బలవంతం అయితే అస్సలు రూపాయి బలవంతం కూడా లేదు. ఇక్కడ రైతులు అనమాట, జనరల్గా రైతులు మనకి రుబాబ్ చేసేవాళ్ళు అలాంటి వాళ్ళు ఎవరు ఉండరండి. డైరెక్ట్గా రైతులే వాళ్ళు చెప్తారనమాట, ఏంటి మాకు అసలు మేత వేయడానికి కూడా మాకు కిట్టలేదండి, మీరు ఈ రేట్ అడిగితే బాగోదని కూడా చెప్తుంటారు వాళ్ళు. అయినప్పటికీ మనం ఏంటంటే మన రేట్ చూసుకోవాలి కదండి. వాళ్ళు ఏంటంటే బోల్డ్ రేట్ చెప్పేస్తే మనం కొనేస్తాం ఏంటండి, రైతు నష్టపోకూడదు. అలాగే మాంసం కూడా మనకి తగినంత మాంసం పడే గొర్రెల్ని మనం ఒకసారి బర్రెల్ని గొర్రెల్ని కొంచెం పైకి లిఫ్ట్ చేసి ఎంత బరువు ఉంటుందో ఒక అంచనా అనమాట. అంటే కొంచెం కొండం వచ్చిన వాళ్ళైతే నో ప్రాబ్లం అండి. కొత్తగా వెళ్ళైనా సరే వీళ్ళు పెద్ద మోసం చేసిరండి. మనం నచ్చిన రేటే మనం పక్క వాళ్ళు ఫాలో అయిపోవడమే, పక్క వాళ్ళు ఏ రేటుకి గొర్రెను కొంటున్నారో మేకను కొంటున్నారో మనం చూసుకొని మనం కూడా సేమ్ అదే రేటుకి, అంటే ఇప్పుడు ఇంచుమించుగా అదే రేటుకి అనమాట, అదే సైజు ఉన్న మేకను మేకను చూస్తే పోల్చగలం కదండి. ఇప్పుడు ఆ సైజు మేక ఉంది, ఇప్పుడు ఇదిగో కనిపిస్తున్న మేకలు ఉన్నాయి, అవి ఉన్నాయి, ఓ పదివేలు చెప్పాడు అనుకోండి. అసలు పదివేలు అంటే ఎంత మన కేజీ మాంసం మార్కెట్ రేట్ ఎంత ఉంది మార్కెట్లో? ఎనిమిది వందలు తొమ్మిది వందలు ఉందండి. అంటే అది పది కేజీలు పైన పడింది అనమాట. అంటే పదిహేను ఒక పదిహేను వేలు ఇరవై వేలు పెట్టి మనం కొనాలంటే దాని మాంసం ఎంత పడుతుందో చూసుకొని మనం కొనుక్కుంటే బాగుంటుందండి. చిన్న పిల్లలు కూడా ఉంటాయి, చిన్న చిన్నవి లేగ పిల్లలు అన్నీ ఉంటాయండి. మరి అయితే మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్, గొర్రెలు బర్రెలు ఏవి పడితే అవి మనం ఏం చేస్తాం తెలీదు. సీజన్ వీడియోస్ అనమాట, ఏ సీజన్కి తగ్గట్టుగా ఆ సీజన్ వీడియోస్ అలా చేసుకుంటూ పోతుంటాం సరదా సరదాగా. ఈసారి అయితే మరి ఈ బర్రెల బాబుకి మరైతే ఉంటాను ఫ్రెండ్స్.